హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆరోగ్యం మరియు ఆనందం కోసం welcome back to our channel మీ పక్కింటి పంకజం. ఈరోజు మన వీడియోలో మనలో చాలామందికి తెలియని బ్లాక్ రైస్తో హెల్తీ బ్రేక్ఫాస్ట్తో కలిగే ఉపయోగాలు, ఆదివారం రోజు నేను వంట చేసే తీరు ఎలా ఉంటుంది అని, ఇంకా నా కిచెన్లోకి ఉపయోగపడే ఒక చిన్న షాపింగ్ ఐటమ్, అలా కిందటి ఆదివారం సోమవారం ఆ 2 రోజులు హెల్త్ అండ్ హ్యాపీనెస్తో నేను ఎలా జరుపుకున్నాను అని, ఇంకా 22వ తారీఖు అయోధ్యతో పాటు మన ఊరూరా వాడవాడలా అంగరంగ వైభవంగా జరుపుకున్న మన బాలరాముడు తన పుట్టిన స్థలానికి వేయించేసి అడుగుపెట్టిన రోజుని నేను ఇంకా మా ఏరియాలో ఆ పండుగను ఎలా జరుపుకున్నామో చూసేద్దాము రండి. ఇవి పూర్వకాలం నుండి ఉన్న మన భారతదేశ సాంప్రదాయ పంట నల్ల బియ్యం అండి. చాలా చోట్ల కాలాబట్టి, కరుప్ప రైస్, ఇంకా బ్లాక్ రైస్ అని ఇంకా చాలా చోట్ల చాలా పేర్లతో పిలుస్తారు. మనలో చాలామంది తినే ప్రతిదీ కూడా హెల్తీగా తినాలి అని ఎక్కువగా ఆలోచించే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఈ బ్లాక్ రైస్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా పుష్కలంగా ఉంటాయటండి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఎన్నో జబ్బుల్ని కలగజేసే ఫ్రీ రాడికల్స్ చేసే డ్యామేజ్ని తగ్గించడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయట. ఇంకా మన బ్లడ్లో కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలని చాలా బాగా తగ్గించి తద్వారా గుండె సంబంధిత వ్యాధులు నుండి మనల్ని కాపాడుతాయట ఈ బ్లాక్ రైస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు. ఇంకా షుగర్ని కూడా రానివ్వకుండా చేస్తుందంట, ఇంకా అదుపులో కూడా ఉంచుతుందంట షుగర్ని. ఇంకా మగవారిలో వచ్చే సంతాన సమస్యల్ని తగ్గించి మగవారి ఆరోగ్యాన్ని కూడా ఎంతో బాగా కాపాడుతుందంట ఈ బ్లాక్ రైస్. చాలామంది మన భారత సైంటిస్టులు ఇంకా విదేశీ సైంటిస్టులు కూడా ఎన్నో ప్రయోగాలు చేసి మరీ నిరూపించారటండి. అలా మన పాతకాల సాంప్రదాయ పంట అయిన ఇంత మంచి పోషకాలున్న ఈ బ్లాక్ రైస్ని కొంచెం రేటు ఎక్కువైనా సరే మనం అప్పుడప్పుడు కొనుక్కుని రైస్ లాగా వండుకొని తిన్నా పర్వాలేదు. లేదా ఇలా టిఫిన్స్లోకి ఇడ్లీ దోశల రూపంలో అయినా సరే తీసుకుంటూ ఉంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలా నేను ఈరోజు ఈ బ్లాక్ రైస్తో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఈ బ్లాక్ రైస్ దోశ కోసం నేను ఒక అరకప్పు మినపగుళ్ళు, ఒక అరకప్పు పొట్టు మినపప్పు, ఒక అరకప్పు అటుకులు తీసుకున్నాను. ఎలాగో దోశలు నల్లగానే ఉంటాయి కాబట్టి కొంచెం పొట్టు మినపప్పు వేసుకున్నా సరే మన హెల్త్కి మంచిదని వేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు మొత్తం పొట్టు మినపప్పు వేసుకోవచ్చు, లేకపోతే పూర్తిగా మినపగుళ్ళు కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు మినపప్పుకి 2 నుండి 3 కప్పుల వరకు బ్లాక్ రైస్ వేసుకోవచ్చండి. నేను 2 కప్పులు బ్లాక్ రైస్ వేసాను. ఒక అరకప్పు అటుకులు కూడా వేసి తర్వాత ఒక అర స్పూను మెంతులు కూడా వేసి నీళ్లు పోసి శుభ్రంగా ముందే బాగా కడిగి నానబెట్టుకోవాలి. దోశలు వేసుకోవాలి అని అనుకున్న ముందు రోజే ఇలా నానబెట్టేసుకుని సేమ్ మన రెగ్యులర్ దోశల పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, మిక్సీలో అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ శుభ్రంగా 1-2 సార్లు కడిగేసుకున్నాక మంచినీళ్ళు పోసి ఇలా ఒక 4-5 గంటలు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఇలా 4-5 గంటలు నానిన తర్వాత ఈ బియ్యంలో ఉండే మంచి కలరు, మంచి పోషకాలు అన్నీ ఈ నీళ్ళలోకి వచ్చేస్తాయి. ఈ నీళ్ళు అసలు వేస్ట్ చేయకుండా ఈ నీళ్ళతోనే మనం పిండిని గ్రైండ్ చేసుకుంటేనే చాలా మంచిది.
పేరుకు తగ్గట్టుగానే నానిన తర్వాత ఈ బ్లాక్ రైస్ ఏమీ కూడా బ్లాక్గా ఉండదండి, మంచి పర్పుల్ కలర్ ఉంటుంది. పిండి రుబ్బిన తర్వాత అయినా సరే, మనం దోశలు వేసుకున్న తర్వాత అయినా సరే మంచి పర్పుల్ కలర్ కానీ లైట్ వైలెట్ కలర్లా కానీ ఉన్నట్టు చక్కగా అనిపిస్తాయి. ఇలా మనం రెగ్యులర్ దోశ పిండిలాగానే గ్రైండ్ చేసేసుకున్నాక కొంచెం పెద్ద గిన్నెలోనే వేసుకుని నైట్ అంతా కూడా ఉంచుకోవాలి. అలా ఒక కప్పుతో కొలుచుకున్న ఈ పప్పు బియ్యం నాకు మిక్సీలో 2 సార్లు గ్రైండ్ చేసుకున్నాను. మనకి దోశ పిండి కోసం గ్రైండర్ ఏమీ అవసరం లేదండి. అటుకులు వేసాం కాబట్టి మిక్సీలోనే గ్రైండ్ చేసేసుకున్న చాలా బాగా వస్తాయి దోశలు. ఇలా పిండి అంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక చేత్తోని 1 నుంచి 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. అప్పుడే మన చేతుల్లో ఉండే మంచి బ్యాక్టీరియా ఆ పిండిలో కలిసి మర్నాటికి చక్కగా పులిసి అలా మనం తిన్నప్పుడు మన పొట్టలోని లాక్టోబాసిల్లస్ అనే ఒక మంచి బ్యాక్టీరియా వృద్ధి అవుతుంది. ఆ మంచి బ్యాక్టీరియా మన ఇమ్యూనిటీని పెంచి మనం అస్తమానం అనారోగ్యం పాలవకుండా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. చూసారా, మర్నాడు పొద్దునకి ఇలాగ పిండి ఎంత చక్కగా పులిసిందో. ఇలా పులిసిన పిండి దోశలు చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటాయి. అలా వేడివేడిగా దోశలు వేసిస్తుంటే ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎన్ని తింటున్నామో అసలు లెక్క తెలియకుండా తినేస్తారు. అంత రుచిగా ఉంటాయి ఈ బ్లాక్ రైస్ దోశలు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చక్కగా పులిసిన పిండిలోని సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ పైన నా స్టైల్లో పల్లీ కొబ్బరి చట్నీ ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ పల్లీ చట్నీ కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన బాండీ పెట్టుకుని 2 గుప్పెళ్ళ వేరుశనగ గుళ్ళు, అదేనండి పల్లీలను వేసుకున్నాను. నేను ఇద్దరికి సరిపడా చేస్తున్నాను కాబట్టి 4 పచ్చిమిర్చిని వేశాను. మీరు కారం తినేదాన్ని బట్టి మీకు ఎన్ని కావాలో కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ ఆయిల్ వేసి సన్నని మంట పైన ఈ పల్లీలని దోరగా వేయించుకోవాలి. అలా ఈ పల్లీలు పచ్చిమిర్చి చక్కగా వేగిపోయిన తర్వాత లాస్ట్లోని ఒక 4 వెల్లుల్లి రేకలు కూడా వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు ఒక అరచెక్క కొబ్బరిని ఇలా ముక్కల్లా కట్ చేసుకుని పెట్టుకున్నాను. చట్నీలోకి కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను. అలాగే చట్నీ మాకు కొంచెం స్వీట్గా ఉంటేనే ఇష్టం. దానికోసం బెల్లం పంచదార వేయకుండా ఇలా పిక్క తీసిన ఖర్జూరంని 4 వేసుకుంటాను. తర్వాత ఒక గుప్పెడు పుట్నాల పప్పు కూడా వేసుకుంటాను. ఈ పల్లీలు పచ్చిమిర్చి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఈ కొబ్బరి ముక్కలు, ఖర్జూరం, పుట్నాలు, కొత్తిమీర అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి సరిపడా సాల్ట్, నీళ్లు పోసి చక్కగా గ్రైండ్ చేసుకుని ఈ చట్నీలోకి చక్కగా తాలింపును కూడా పెట్టేసుకుంటాను. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆ పెనం పైన ఒకసారి నీళ్లు జల్లుకుని ఒక క్లాత్తోని తుడుచుకోవాలి. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న బ్లాక్ రైస్ దోశ పిండిని చక్కగా కలిపి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రుచికరమైన దోశలు వేసుకోవడమే.
ఇలా చక్కగా దోశ వేసుకున్నాక స్టవ్ ఫ్లేమ్ని మీడియం మంట పైన పెట్టుకుని దోశ మీద కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుని ఎర్రగా కాలనిచ్చాక రెండో వైపు కూడా తిరగవేసి చక్కగా కాల్చుకోవడమే. ఈ దోశల పిండితోనే దోశలు మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. ఉల్లి దోశలు వేసుకోవచ్చు, మసాలా దోశలు వేసుకోవచ్చు. ఇదే పిండితో మనం మరుసటి రోజు బజ్జీలు, పునుగుల్లా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా గోధుమ పిండి అలాంటివి కలుపుకొని ఏవైనా సరే చాలా రుచికరంగా చాలా బాగుంటాయి. ఈ బ్లాక్ రైస్తో చేసిన ఈ దోశలు, బజ్జీలు ఇలాంటివన్నీ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రేటు ఎక్కువని అస్సలు ఆలోచించకుండా తెల్లటి రైస్తోని దోశలు మానేసి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా మన ఇమ్యూనిటీని పెంచుకునేలాగా ఇలా యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే బ్లాక్ రైస్తో దోశలు నెలకి 1-2 సార్లు అయినా సరే తినడానికి ట్రై చేద్దామా. అలా ఈ పల్లీ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పల్లీ చట్నీతో ఈ బ్లాక్ రైస్ దోశ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఏ దోశల్లోకైనా ఇడ్లీలోకైనా సరే ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చట్నీని కొంచెం స్వీట్గా కొంచెం కారంగా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఈ చట్నీ వేసిన కప్పులు చాలా ముద్దుగా బాగున్నాయి కదండి. గులాబ్ జామున్ లాంటివి స్వీట్లు వేసుకోవడానికి ఇలా చట్నీలు వేసుకోవడానికి బాగుంటాయని మీషోలో తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. రేటు కూడా చాలా తక్కువేనండి, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇక టిఫిన్ తినేసాక మా వారికి కూడా టిఫిన్ షాప్ దగ్గరికే తీసుకెళ్ళిపోతాను. మధ్యాహ్నం వచ్చాక మా ఇద్దరికి వేడివేడిగా వంట చేసుకుంటాను. ఇంకా ఆ రోజు ఆదివారం కదా, ఏదైనా స్పెషల్ రైస్లు అవి ఆ రోజు చేస్తూ ఉంటాను. అలా ఆ రోజు మధ్యాహ్నం భోజనాల్లోకి కోకోనట్ రైస్ చేశానండి. ఈ కొబ్బరిపాల రైస్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనకి మంచి ప్రోటీన్స్ అందించి మన స్కిన్ హెల్త్కి, జుట్టు బలంగా ఉండి పెరగటానికి కూడా ఇందులో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ బాగా ఉపయోగపడతాయి. ఈ రైస్ రెసిపీ మీకు చూపించడానికి వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుందని చూపించలేదండి. ఆల్రెడీ కోకోనట్ రైస్ వీడియో ఇదివరకే మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా సులువుగా చేసేసుకోవచ్చు. చేసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తర్వాత అప్పుడప్పుడు ఆదివారం పూట సాయంత్రం ఏమైనా స్నాక్స్ చేస్తూ ఉంటాను. పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు కూడా మేము ఎక్కువగా ఏమీ బయటకు వెళ్ళేవాళ్ళం కాదండి. ఇంట్లోనే చక్కగా ప్రతి సండే ఏమైనా రకరకాల స్నాక్స్ చేసేదాన్ని. అలా సాయంత్రం 4-5 గంటలకల్లా మేడపైకి వెళ్ళి పువ్వులు కోసుకోవడం, మొక్కల పని ఏమైనా చూసుకోవడం లాంటివి చేస్తూ ఉంటాను. అలా వామాకులు మొక్క కనబడేసరికి చానాలు అయిందని ఆ రోజు వామాకులు బజ్జీ వేద్దామని చెప్పి చూసి చక్కగా లేతగా ఉన్న వామాకులన్నీ కోసుకుని 2 దోసళ్ళు కోసుకుని వచ్చాను.
ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసుకున్న వామాకులు కదండి, దానికి ఏదైనా కొంచెం మట్టి దుమ్ము లాంటిది ఉంటుంది కదా, అందువల్ల దాన్ని శుభ్రంగా పోయేలాగా నీళ్లతోని 1-2 సార్లు కడుక్కొని కొంచెం ఆరబెట్టుకోవాలి, తడి అది లేకుండా. తర్వాత ఒక పెద్ద బౌల్లో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఈ వామాకుల్లో ఉండే నీరు వల్ల బజ్జీలు నూనె ఎక్కువ పీల్చుకోకుండా ఒక పావు కప్పు వరిపిండి కూడా వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను కారము, ఒక పావు స్పూను పసుపు కూడా వేసుకోవాలి. బజ్జీలు మంచి రుచిగా రావడం కోసం ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. అక్కర్లేని వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు. తర్వాత ఈ బజ్జీల పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అన్నీ కూడా ఒకసారి ఇలాగా మిక్స్ చేసేసుకొని తర్వాత నీళ్లు పోసుకుంటూ ఉండలు కట్టకుండా జాగ్రత్తగా ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ ఇలాగా కలబెట్టుకుంటూ నీళ్లు చూసుకుంటూ పోసుకోవాలి. ఒక్కసారిగా నీళ్లు పోసేస్తే పలుచన అయిపోతుందండి పిండి. ఈ మాత్రం చిక్కదనం ఉండేలాగా పిండిని బాగా కలుపుకోవాలి, ఉండలు అవి లేకుండా చూసుకోవాలి. ఇలా ఆరిపోయిన వామాకుల్ని ఒక్కొక్కటి బజ్జీల పిండిలో ముంచి ముందు వెనుక అంతా కూడా పిండి పట్టేలాగా పట్టించి కాగుతున్న నూనెలో వేసుకుని స్టవ్ని మీడియం మంట పైన పెట్టి బజ్జీలను వేయించుకోవడమేనండి. పిండి కొంచెం చిక్కగా ఉండేలా చూసుకోండి. వామాకుల్లో కూడా నీరు ఉండడం వల్ల కొద్దిగా ఆయిల్ పీల్చేసుకొని ఈ బజ్జీలు వంట సోడా ఏమీ వేయనవసరం లేకుండానే చక్కగా గుల్లగా చాలా రుచిగా వస్తాయండి. ఒకసారి తప్పకుండా ఈ వామాకులు దొరికిన వాళ్ళు ఈ బజ్జీలని ట్రై చేయండి. మీరు ఆల్రెడీ ట్రై చేసి ఉండి మీరు తినేవాళ్ళైతే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయండి, మీరు ఎలా వేస్తారు అన్నది. ఇక తర్వాత రోజు 22వ తారీఖు సోమవారం కదండి. ఆ రోజు మన బాలరామయ్య తన పుట్టిన చోటుకి అయోధ్యలోకి అడుగు పెడుతున్న రోజు కదా. మన భారతీయుల 500 సంవత్సరాల నాటి నుండి మన రామయ్య పుట్టిన చోట మందిరం కట్టాలి అన్న కల నెరవేరుతుంది కదండి. ఆ రోజు అందరం కూడా చాలా ఆనందంగా ఉత్సవం జరుపుకోవాలని పెద్దలు నిర్ణయించారు కదా. అందుకనే ముందు రోజే ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసుకుని వాకిట్లో ఇలాగా ఒక మంచి ముగ్గు పెట్టుకున్నాను. అసలు ఈ రామమందిరం కట్టడానికి జరిగిన పోరాటంలో ఎంతోమంది పెద్దలు, గురువులు కృషి ఉంది కదండి. వారితో పాటు ముఖ్యంగా కోర్టులో ఈ కేసు గెలవటానికి 92 ఏళ్ల లాయర్ పరాశరన్ గారు వాదించిన తీరు, చేసిన కృషి గురించి అందరికీ తెలియాలి. మన రామయ్య కేసు వాదించిన ఈ లాయర్ గారు కూడా వైష్ణవ భక్తుడు అంటండి. 92 ఏళ్ల వయసులో ఈ కేసుని తీసుకుని 40 రోజుల పాటు కోర్టులో వాదించారట. అక్కడ కోర్టులో జడ్జీలు అదే అయ్యా మీరు పెద్దవారు కదా కూర్చుని వాదించండి అని చెప్పినా సరే రామయ్య మీద భక్తితో వాదించిన ప్రతిరోజు కూడా ఆయన చెప్పులు లేకుండా నిలబడి 4-5 గంటల పాటు వాదించేవారటండి. అవతలి వాళ్ళ వాదనలు చేసేటప్పుడు కూడా మధ్యలో అడ్డుపడకుండా ప్రశాంతంగా మొత్తం వినేవారట. చివరిగా ఆ లాయర్ గారు జడ్జీలతో ఒక మాట అన్నారట, నమాజ్ చేసుకోవడానికి అయోధ్యలో ఎక్కడైనా సరే మసీదు కట్టుకుని నమాజ్ చేసుకోవచ్చు, ఇది మన రాముడు జన్మించిన స్థలం, జన్మస్థలాన్ని ఎవరు కూడా మార్చలేరు కదండి. అందుకే ఇక్కడ రామ మందిరం కట్టడమే సబబు అని, రాముడు పుట్టిన పుణ్యభూమి ఇదేనని తవ్వకాల్లో జరిపిన అన్ని సాక్ష్యాధారాలతోని అన్ని ఆధారాలు చూపించి చెప్పారట. అలా అందరి కోరికతో ఆయన పట్టుదలతో మన రామ జన్మభూమి మన రాముడు సొంతం అయ్యింది. అలా ఆ లాయర్ గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే ఆయన నిజ జీవితంలో కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారటండి. సాత్వికంగా ఉంటూ సాత్వికాహారం తీసుకుంటూ 92 ఏళ్ల ఆయుష్ కలిగి చాలా ఆరోగ్యంగా ఉన్నారటండి. అలా మనం తినే తిండి మనం బ్రతికే తీరుని చూపిస్తుంది. నేను ఇలాంటి పెద్దలను చూసి నమ్ముతాను. అందుకే నేను వీలైనంతగా ఆరోగ్యకరంగా ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అలా ఉదయమే భక్తి టీవీలో అయోధ్యలో జరిగే పూజా కార్యక్రమం వీడియోని చూస్తూ ఉదయం ఇలా సింపుల్గా పూజ చేసేసుకున్నాను. రాత్రి బజ్జీలు వేసిన తర్వాత మిగిలిన 4 వామాకుల్ని ఇలా కషాయంలా పెట్టుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేశాను. బజ్జీలు మనం వామాకులో పెట్టి వేస్తాం కాబట్టి మనకి గ్యాస్ ప్రాబ్లం అది ఏమీ రాదండి. ఎన్ని తిన్నా సరే చక్కగా అరిగిపోతాయి. కానీ కొంతమందికి ఏం తిన్నా సరే ఊరికే పొట్టలో గ్యాస్ ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, అలాంటి వారికి ఈ వామాకుల కషాయం చాలా మంచిది. ఏమాత్రం పొట్టలో ఇబ్బంది ఉన్నా సరే ఇలా 4 వామాకుల్ని నిమిషం పాటు మరిగించుకొని కషాయంలా తాగుతూ ఉంటే మన డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది. ఇక మరుసటి రోజు కూడా బ్లాక్ రైస్ దోశ పిండి ఉందని బొంబాయి చట్నీ చేసి టిఫిన్లోకి బ్లాక్ రైస్ దోశలనే వేసుకున్నాను. నేను ఈ పిండిని గ్రైండ్ చేసి వారం 10 రోజుల వరకు అలా ఫ్రిడ్జ్లో పెట్టి అలా టిఫిన్ లాగా అస్సలు వాడను. గ్రైండ్ చేసుకున్న 1-2 రోజుల్లోనే వాడేసేలాగా తక్కువగా పిండి రెడీ చేసుకుంటాను. అలా నిలవ పెట్టుకుని తినడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. తర్వాత షాప్ దగ్గరికి వెళ్ళిపోయాక ఫోన్లోనే మన ముద్దులకే బాలరాముడి విగ్రహ ప్రతిష్ట పూజ అన్నీ కూడా చూసుకున్నాను. ఇక ఆ రోజు మధ్యాహ్నం నా వంట ఇలా ఉంటుంది. ముందు రోజు కొంచెం ఆయిల్ ఫుడ్ తిన్నాం కాబట్టి ఆ రోజు టిఫిన్ హెల్తీగానే చేస్తాను. మధ్యాహ్నం భోజనంలో కూడా ఇలా ఫైబర్ ఎక్కువగా ఉండేలాగా తోటకూర వేపుడు చేశాను. మంచి ప్రోటీన్ కోసం పెసరకట్టు చేశాను. రైస్ ఎలాగూ కూడా నేను బ్రౌన్ రైస్ వండుతాను కాబట్టి తోటకూర ఫ్రైలోకి మసాలా అప్పడాలు కాల్చిపెట్టాను. పెసరకట్టు అన్నంలోకి కొద్దిగా మాగాయ పచ్చడి నంచుకుని తింటాము. తర్వాత పెరుగు అన్నం కొద్దిగా కంపల్సరీగా తింటాము. ఇక ఆ రోజు సాయంత్రం మన పెద్దలు గురువులు చెప్పిన విధంగా దేవుని మందిరంతో పాటు ఇంటి ముందు కూడా కొన్ని దీపాలు వెలిగించుకొని మన శ్రీరామనవమికి చేసినట్టుగానే వడపప్పు పానకం తయారు చేసి రకరకాల పండ్లు కూడా నైవేద్యం పెట్టి కొద్దిగా ఎవరికైనా పంచిపెట్టి మిగిలింది ప్రసాదంలాగా నేను మా వారు కూడా డిన్నర్లోకి తినేస్తాము. అలా పూజ చేసుకున్న తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న రామాలయంలో మన అయోధ్యలో మన బాలరాముడు ప్రతిష్ఠ సందర్భంగా చాలా బాగా ఉత్సవంగా జరిపారండి. తర్వాత దీపాలు అన్నీ కూడా పట్టుకుని అన్ని వీధుల్లో కూడా రామనామ జపంతో స్వామిని రథంపై ఊరేగించారు. నేను కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావించాను. చాలా కన్నుల పండుగగా జరిగిందండి. పిల్ల పెద్ద ఆడ మగ అందరూ కలిసి దేశమంతా ఒక్కటే జరుపుకున్న సంబరం అంబరాన్ని అంటిందనే చెప్పుకోవాలి. ఎవరి నోట్లోంచి విన్నా, ఎవరి ఫోన్లో చూసినా, ఏ టీవీలో చూసినా కూడా అంతా కూడా అయోధ్య రామయ్య ప్రతిష్ఠ మహోత్సవాన్ని తిలకించారు.
జై శ్రీరామ్,
ఇలా అందరూ కూడా ఆధ్యాత్మికంగా ఉంటూ అందరికీ సహాయపడుతూ వీలైనంతగా మంచి ఆహారం తింటూ మంచి నడవడికతో ఉండటానికి ప్రయత్నం కూడా చేయాలి అని ఏవో నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు చెప్తూ నాలుగు నాలుగు మంచి వంటల వీడియోలు కూడా చూపిస్తున్నానండి. ఎలా ఉందండి ఈరోజు వీడియో? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోలో ఏం నచ్చింది, నా వంటల రెసిపీస్ ఎలా ఉన్నాయి అని కూడా ఒక చిన్న కామెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియచేయండి. మీకు ఏమాత్రం సరే నచ్చినా వీడియోను తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.